Welcome to my channel. మన చుట్టూ ఎన్ని వెరైటీస్ ఉన్నా కందిపొడిలో వేడివేడి నెయ్యి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరండి. ఈ కందిపొడి తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎటువంటి కూర, పప్పు, చారు ఏమీ అవసరం ఉండదు. పైగా ఇది చేయడం కూడా చాలా తేలిక, ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. వండటానికి ఏమీ లేనప్పుడు ఈ కందిపొడితో అన్నం మొత్తం చక్కగా తినేయొచ్చు. కళాయి కానీ ప్యాన్ కానీ తీసుకొని అందులోకి ఒక కప్పుతో కందిపప్పుని తీసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ కందిపప్పులో కొన్నిసార్లు మనకి చిన్న చిన్న రాళ్ళు గట్రా డస్ట్ ఉంటాయి, అవి లేకుండా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. పప్పు వేగుతున్నప్పుడు అలా కలుపుతూ ఉండడం వలన ప్రతి పప్పు కూడా చక్కగా ఎర్రగా వేగుతుంది. మంచి స్మెల్ వచ్చి కలర్ చేంజ్ అయినప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. పెసరపప్పు కందిపప్పు కంటే వేగంగానే ఎర్రగా మారిపోతుంది, అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనిచ్చేసి దీన్ని కూడా సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్ల శనగపప్పుని తీసుకోవాలి. ఒక్క కందిపప్పుతో కంటే ఈ విధంగా అన్నమాట ఈ రేషియోలో పెసరపప్పు శనగపప్పు కూడా తీసుకుని వేయించుకొని పక్కన పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 10 ఎండుమిర్చి, అలాగే 1 స్పూన్తో జీలకర్ర, 10 నల్ల మిరియాలని కూడా వేసుకొని ఇవి బాగా అన్నమాట పరపరలాడేటట్లు చక్కగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకుల్ని వేసుకొని ఈ కరివేపాకు కూడా పరపరలాడేటట్లు చక్కగా వేగనిచ్చేసి ఇవన్నీ చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు ఈ పప్పు మొత్తం అన్నీ ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఈ పోపుల్లోన కలిపి వీటికి మనం 1 స్పూన్, నేను ఇక్కడ గడ్డ ఉప్పు, అదే కళ్ళు ఉప్పు అంటాం కదా, అది తీసుకున్నాను. ఇప్పుడు ఈ కందిపొడి కొంతమంది ఘాటుగా కావాలి అనుకుంటే కొంచెం వాళ్ళ టేస్ట్కి తగినట్లు ఎండుమిర్చి ఎక్కువగా యాడ్ చేసుకొని చక్కగా అనమాట మెత్తగా మిక్సీలో పౌడర్ చేసుకొని ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ కందిపొడి అన్నం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కందిపొడిని టైట్ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటే చక్కగా ఎన్ని రోజుల పాటైనా నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.